ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఉత్తమ శిష్యుని యొక్క లక్షణమును తెలియజేయుచున్నారు. విననేర్చి చెప్పనేర్చిన మనుజులకే దీనిలోని మర్మము తెలుసున్, విన చెప్పనేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మమెరిగేరా. దీనందుండే ధర్మమెరిగేరా. జనులే కొబ్బరికాయ తిన్న నేర్పుగలవారు, జనులే కొబ్బరికాయ తిన్న నేర్పుగలవారు, తిన నేర్చు నా కోతి తనకాకాయ బీన మర్మమెరిగేరా. దీనందుండే ధర్మమెరిగేరా. నాయనా, ఈ జనన మరణరహిత పరిపూర్ణ బోధను తీవ్ర మోక్షేక్ష కలిగి తెలుసుకొనవలయునని ఆసక్తితో తిరుగుచుండగా ఒక చోట అచల గురువు జనన మరణ రహితాచల బోధను బోధించుచుండగా అచ్చటకు వెళ్ళి వారు చెప్పు బోధను వినగానే అర్థము చేసుకొనగలవాడు మరియు వారు చెబితే నేర్చుకున్న వారికి ఈ అచల బోధలోని రహస్యమును ధర్మమును తెలుసును. ఎవరైతే ఈ జనన మరణరహిత పరిపూర్ణ బోధను తెలుసుకోగలుగుతారు అంటే తీవ్ర మోక్షేక్ష కలిగిన వారే ఇటువంటి ఈ బోధ యొక్క రహస్యాన్ని కానీ ఈ బోధను కానీ తెలుసుకోగలుగుతారు. ఎందుకు అంటే లోకములో ఏ విద్యను సంబంధించిన విషయమైనను అది మనకి ఆలోచనకే అందేది, కంటికి కనపడేది. ఆ కనపడి ఈ వినపడి ఆలోచనతోటి ఆలోచించి చేసే విద్యలే ఈ లోకానికి సంబంధించినవి ప్రతి ఒక్కటి కూడా. అయితే ఈ అచల అచల పరిపూర్ణ బోధ అనేది కంటికి కనపడేది కాదు, మనస్సు ఆలోచనకి అందేది కాదు. మరి అటువంటి కంటికి కనపడకుండా మనస్సుకి అందకుండా ఉండే యొక్క బోధను తెలుసుకోవాలని, ఆ బోధని పొందాలి అని ఎటువంటి ఇచ్చ అంటే ఎటువంటి కోరిక కావాలి అంటే, ఈ లోకానికి సంబంధించిన అయితే సామాన్యమైన కోరికతోటి అయితే అది ఎంతంత కోరిక పెట్టుకొని మనం ఆ పనినైతే చేయగలుగుతామో అంత సాధించగలుగుతాం. కానీ ఈ అచల పరిపూర్ణ బోధను మట్టికి తీవ్రమైన ఇచ్ఛ, తీవ్రమైన మోక్షేచ్ఛ కావాలి. అంటే ఆ మోక్షాన్ని పొందటం తప్ప నాకు ఈ లోకములో రెండవది అంటూ ఏదీ లేదు అనే దృఢ నిశ్చయము, దృఢమైన కోరిక కలిగితే తప్ప ఆ కంటికి కనపడని విద్యను మనసుకే అందని విద్యను పట్టుకోగలుగుతాడు. కానీ లేకపోతే అది దొరికేది కానే కాదు. అందువల్లే ఇక్కడ తీవ్ర మోక్షేచ్ఛ కలిగి తెలుసుకొనవలేనని. అటువంటి తీవ్ర మోక్షేచ్ఛ కలిగిన వాడే, అటువంటి ఆసక్తి కలిగిన వాడే ఈ విద్యను పొందేదానికి అర్హత కలుగుతా అర్హతను సంపాదించగలుగుతాడు, ఈ సాధించగలుగుతాడు. లేకపోతే తాత్కాలికమైన కోరికతోటి కానీ ఈ విద్యను సాధించాలి అంటే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి కుదరనే కుదరదు. ఎందుకు? లోకములోనే మనం చేసే పనిలోనే దృష్టిని నిలబెట్టకుండా, దృష్టి ఒక చోట, మనం పని ఒక చోట. అందుకనే బాడీ ప్రజెంటు మైండ్ ఆపజెంటు ఆపజెంటు అని అంటాం. అంటే బాడీని మట్టికి ఎక్కడ నిలబెడతామో మన మనస్సు అనేది ఎక్కడో ఆలోచన చేస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఆ పని అనేది సక్రమంగా జరగనే జరగదు.
అట్లానే ఈ లోకానికి సంబంధించినదే మనం సరిగా దృష్టిని నిలబెట్టకుండా చేస్తే పని, ఆ పని సక్రమంగా నెరవేరనప్పుడు ఈ లోకానికి అతీతమైన యొక్క పరబ్రహ్మం యొక్క స్వరూపమునందు ఎటువంటి దృష్టి పెడితే అది మనకి గోచరమవుద్ది. అందుకనే మనకిక్కడ తీవ్రమైన మోక్షేక్ష కలిగితే తప్ప అది అర్థం కావటం కానీ ఆ విద్యను పొందటం కానీ జరుగుద్ది అని మనకిక్కడ పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇక లేకపోతే ఈ అచల బోధలోని రహస్యమును ధర్మమును తెలుసును. అచల బోధను వినవలెనని ఆసక్తి కానీ లేక అచల గురువులు చెప్పెడి బోధను నేర్పుతో తెలుసుకొనకపోయినా ఈ బోధ ఎందుండే రహస్యము తెలియబడదు. ఈ బోధ వినవలెనని ఆసక్తి కానీ లేకపోయినా పేపోతే పెద్దలు గురువులు చెప్పెడి బోధను నేర్పుతో తెలుసుకొనకపోయినా ఈ బోధ ఎందుండే రహస్యమును తెలియబడదు. అందువల్ల మనకి ఈ విద్యను తెలుసుకోవాలని ఆసక్తి లేకపోయినా సరే, లేకపోతే ఎవరైనా గురువులు పెద్దలు వాళ్ళు చెప్పేటి యొక్క బోధను వినాలి అని ఆసక్తి అంటూ లేకపోయినా సరే ఈ బోధ అనేది మనకి పట్టనే పట్టదు, దొరకనే దొరకదు అని మనకు తెలియజేయటం జరిగింది. అందువల్ల వారి ధర్మము ఎట్లు బోధపడును అటువంటి మానవులకి ఇక్కడ చిన్న ఉపమానం అనేది ఒకటి తెలియజేశారు. ఏ విధంగాను అంటే, మానవులు మనుషులకి కొబ్బరికాయ దొరికినచో దానిని నేర్పుగా పగలగొట్టి దాని ఎందున్న కొబ్బరిని తినగలుగుతున్నారు. మనుషులకి ఏనై ఏదైనా ఒక కొబ్బరికాయ కానీ దొరికినట్లయితే ఆ కొబ్బరికాయను ఏ విధంగా పగలగొట్టాలి, ఆ పగలగొట్టిన తర్వాత అందులో కొబ్బరిని ఏ విధంగా తినాలి పగలగొట్టి అనే నేర్పేదైతే ఉందో అది మనుషులకే తెలుసు. కానీ కొబ్బరికాయ మటికి కోతికి కానీ దొరికినచో దానిని పగలగొట్టి అందులో ఉన్న కొబ్బరిని తినే నేర్పు దానికి లేదు. అట్లే ఈ అచల బోధను వినవలనని ఆసక్తి లేక అచల గురువు చెప్పిడి బోధను నేర్పుతో తెలుసుకొనకపోయినా ఈ జనన మరణ రహిత అచల బోధ రహస్యము కానీ ధర్మము కానీ తెలియబడదు.
ఏదైనా సరే ఈ బోధనేది, పరిపూర్ణ బోధనేది మానవులకి మనుషులకి పట్టాలి అన్నప్పుడు ఈ ప్రపంచమనేది ఏ విధంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది అంటే, ఈ ప్రపంచం ప్రయాణం చేసేదానికి ఈ అచల బోధ పరిపూర్ణ భగవంతుని యొక్క బోధకి మార్గానికి రెండింటికి పూర్తిగా తూర్పు పడమర అని ఏ తీరుగా వ్యతిరేకంగా ఉంటాయో అటువంటి వ్యతిరేకత కలిగినది ఈ ప్రపంచం కానీ ఈ పారమార్థిక విషయం కానీ. ఎందుకు అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా అనుమాత్రం అంటూ కూడా ఒక ప్రత్యేకత అంటూ లేదు, అనేకత్వంతో కూడుకున్నదే ఈ ప్రపంచము అంటే. ఈ ప్రపంచం అనేకత్వంతో కూడుకొని ఇది శాశ్వతము నిజము అనుకొని ఇంత మట్టికే భావించుకొని జీవించేదే ఈ ప్రపంచము. కాకపోతే అదే పారమార్థిక విషయమైతే ప్రపంచమనే ప్రత్యేకత అంటూ లేనే లేదు. పరమార్థిక ఏ అవ్యక్త రూపకంగా ఉండ పరమాత్మ ఏదైతే ఉందో ఈ ప్రపంచం కూడా మొత్తం కూడా అవ్యక్త రూపకంగా ఉండ పరమాత్మే తప్ప ఈ ప్రపంచం అనే ప్రత్యేకత అనేది లేనే లేదు అని వాస్తవమైన పరమార్థ పారమార్థిక పరమాత్మతత్వం అనేది తెలియజేస్తూ ఉంటుంది అన్నమాట. అటువంటప్పుడు ప్రపంచము నిజమనుకునే భావనకి ఈ పరమాత్మే నిజమనుకున్న భావనకి ఎంత వ్యత్యాసం ఉన్నది అంటే, ఇది లేకనే ఉండట్టుగా భ్రమపడి బ్రతికేది ఈ పరమ ఈ ప్రపంచము. పారమార్థిక అవ్యక్త రూపకంగా ఉండి మొత్తం కనపడేది కానీ కనపడని కాకుండా ఉండేది కానీ ఈ మొత్తం కూడా పరమాత్మ తప్ప రెండవది లేదు, ఉన్న వస్తువు ఒకే వస్తువు అని నిరూపణ చేసి తెలియపరిచేదే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణ బోధ అంటే. మరి అటువంటి పరిపూర్ణ బోధను తెలియపరచాలి అంటే ఎవరుండాలి? ఆ పరిపూర్ణ బోధను తెలిసిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్లే అక్కడ తెలియపరచాలి, లేకపోతే తెలియపడదు. ఎందుకు తెలియపడదు? తెలియపడకపోతానికి కారణం ఏంటిది? మనమే అయ్యుండయ్య ఈ ప్రపంచమే పరమాత్మ అయ్యుండ యొక్క స్వరూపాన్ని మనం ఏ విధంగా చూస్తూ ఉన్నాము? పరమాత్మ అంటే అసలు ఎవరో తెలియకుండా ఉన్నది ప్రపంచమేను. ఇదే పుట్టటం, ఇందులోనే పుట్టటం కానీ పెరగటం కానీ నశించటం కానీ ఇదే నిజము అనుకోని దీంట్లోనే తిరుగుతూ ఉన్నప్పుడు ఈ పుట్లేదాంటోనే ఈ పుట్టేదాంటోనే పరమాత్మ స్థితి ఉన్నది.
ఈ పెరిగే దాంట్లోనే పరమాత్మ స్థితి ఉన్నది, ఈ మరణించే దాంట్లోనే పరమాత్మ స్థితి అంటూ ఉన్నది. ఆ పరమాత్మ స్థితిని కనుగొన్నవాడికి ఈ పుట్టటం పెరగటం అనేది లేకపోతుంది. అది కనుగొనకుండా ఈ పుట్టటం పెరగటమే మరణించటమే అనకాణించే చూసేవాడికి ఇదే నిజం అనుకొని ఇక్కడే భ్రమించి జీవించటం అనేది జరుగుద్ది. అందువల్ల ఈ రహస్యాన్ని గుర్తెరగాలి అంటే ఇందులో ఉన్న సూత్రాన్ని తెలుసుకోవాలి అన్నప్పుడు ఆ సూత్రం తెలిసిన పెద్దలు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయము తప్పనిసరిగా అవసరం. మరి వాళ్ళ యొక్క సహాయము అవసరమైనప్పుడు ఈ శిష్యుడు కూడా అది కావాలి అనుకున్నవాడు ఎవరైతే ఉండాడో ఎటువంటి అర్హత సంపాదించాలి అంటే తీవ్రమైన మోక్షేచ్ఛ కలగాలి. అది తప్ప రెండవది నాకు ఇక లేనే లేదు, రెండవది అంటూ నాకు అవసరము లేనే లేదు. అది పడుకున్నప్పుడు అదే ఉండాలి, లెగిస్తే అదే ఉండాలి, తింటే అదే ఉండాలి, నడిస్తే అదే ఉండాలి, పని చేసినా అదే ఉండాలి. సర్వకాల సర్వ అవస్థల యందు అటువంటి భావనతో కూడుకొని ఏ ఉత్తమ శిష్యుడైతే అటువంటి భావనతో కూడుకొని ప్రయాణం చేస్తూ ఉంటాడో దానినే ఇక్కడ మనం తీవ్ర మోక్ష ఇచ్ఛ అంటాం. అటువంటి ఇచ్చగలిగిన వాడే నిరంతరం దాని మీద దృష్టి పెట్టి అదే భావనతోటి ఉండటం జరుగుద్ది. కాబట్టి అప్పుడు ఈ ప్రపంచ భావనలనేది ఏవైతే ఉండయో అవి మొత్తం ఇది ప్రపంచం నిజమనుకునే భావన అనేది తొలగిపోయి తనకి పరమాత్మే నిజము అనుకునే భావన అనేది దృఢపడి ఆ పరమాత్మ స్థితిలో నిలబడగలుగుతాడు. అటువంటి వాడే ఉత్తమ శిష్యుడు. అటువంటి వాడే ఈ వాస్తవమైన అచలతత్వాన్ని పరిపూర్ణతత్వాన్ని తెలుసుకొని పొందగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఇక ఈ విద్యను పొందాలి అంటే మనకి పెద్దలు చెప్పిన యొక్క పద్ధతి ప్రకారంగా ఎటువంటి యొక్క అర్హత అనేది ఈ విద్యకు కావాలి అంటే తీవ్రమైన మోక్షేచ్ఛ కలిగితేనే తప్ప మనకే ఇది అనేది దొరకనే దొరకదు. ఏమాత్రం అటువంటి మోక్షమనే అర ఇచ్చనేది లేకపోతే తీవ్రమైనది ఈ మాయ లేకనే ఉండట్టుగా భ్రమించే మాయ ఒక్క క్షణమైన అవకాశం అంటూ కానీ పుంజుకుంది అంటే అది ఎంతో సమయాన్ని మళ్ళీ మళ్ళీ దాని వైపు లాగేసుకొని ఆ లాగుకున్న సమయానికి మళ్ళీ పదింతలుగా అది రెట్టింపు రెట్టింపు అయిపోయి మళ్ళీ ప్రపంచమే నిజమని దీంట్లో పడిపోవటం అనేది జరుగుద్ది.
మరి అటువంటప్పుడు మళ్ళీ ఏమవుతుంది? కొంతకాలం అనేది ప్రయాణం చేసిన ఈ విద్యంతా కూడా తిరిగి మళ్ళీ మట్టిలో బురదలో పోసిన విధంగానే తయారవుద్ది. దీని అందుకనే మనకి ఇక్కడ ఒక పాము ఆట మనకి నిచ్చెన అనేది ఉంటుందన్నమాట. ఆ బెత్తెలతోటి ఆ నిచ్చెనెక్కే ఆట ఆడేటప్పుడు ఆ నిచ్చెన చివరిదాకా పోయి మళ్ళీ తరుగు అక్కడి నుంచి తిరిగి వచ్చి ఒక్కసారి మళ్ళీ కింద పడటం అనేది జరుగుద్ది. అటువంటి పొరపాట్లు అనేది తీవ్రమైన మోక్షేక్ష కలగకుండా ఉంటే తప్పనిసరిగా అటువంటి పొరపాట్లు, అటువంటి ఎదురు దెబ్బలనేది తగిలేదానికి ఆస్కారం ఉంది. అదే తీవ్రమైన మోక్షేక్ష కలిగిన వాడికి ఎటువంటి ఎదురు దెబ్బలు వచ్చినప్పటికీ ఈ మాయతోటి ప్రకృతితోటి ఎటువంటి అవంతరాలు కూడా కలిగినప్పటికీ వాటినన్నింటినీ కూడా పరమాత్మ దృష్టితోటి తను దాటుకొని వెళ్ళటం జరుగుద్ది. అది లేని వాడికి ఏమవుద్దంటే ఎక్కడికెక్కడే ఇది ఏమిటి, ఇటువంటి సమస్య వచ్చింది, ఈ సమస్యని ఏ విధంగా మనం తొలగించుకోగలుగుతాము అని అక్కడ ఆ సమస్య కాడ నిలబడే యొక్క పరిస్థితులు తయారవుతాయి. కాబట్టి తీవ్రమైన మోక్షేక్ష కలిగితే తప్ప ఈ పరమాత్మ స్థితిని పొందటం అనేది సాధ్యం కాదు అని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్క మానవుడు కూడా ఇక్కడ అన్ని జన్మలలో కల్లా, అన్ని ఉపాధులలో కల్లా మానవుడి యొక్క ఉపాధి ఇక్కడ ఒక ప్రత్యేకమైనది. అంటే ఇందాక ఒక ఉపమానం కూడా మనకు సెలవీయటం జరిగింది. ఏంటిదే ఉపమానం అంటే, కొబ్బరికాయ అనేది మనకు దొరికినప్పుడు ఆ కొబ్బరికాయని పగలగొట్టి దాంట్లో కొబ్బరి ఉంటుందని తెలుసుకొని ఆ కొబ్బరిని ఏ విధంగా తినాలో, దాన్ని ఏ విధంగా పగలగొట్టాలో అన్న విషయం మన మానవుడు ఈ శరీరానికి సంబంధించిన జ్ఞానం ఉపయోగపడుద్ది. అదే ఈ కోతి అనే శరీరంగా ఉండ తెలివి దాంట్లో కూడా తెలివి ఉన్నది. తెలివి ఎందుటో కూడా లేకుండా లేదు. అన్ని శరీరాలలో తెలివి ఒకటిగానే ఉన్నది. కాకపోతే ఆ కొబ్బరికాయ మనమైతే ఇట్లా పగలగొట్టి ఈ విధంగా కొబ్బరిని తింటామని మనకు తెలుసు. కానీ కొబ్బరిని ఏ విధంగా పగలగొట్టి ఆ కొబ్బరిని ఏ విధంగా తీసి తినాలని దానికి తెలియదు. అయితే కొబ్బరి తినేదానికి తింటది అది, కానీ దాన్ని పగలగొట్టే విధానం, పగలగొట్టి కొబ్బరి తీసే విధానం దానికి తెలియదు. అట్లా అటువంటి వ్యత్యాసం అనేది మానవ జన్మకి అంటూ ఉన్నది. కాబట్టి ఆ వ్యత్యాసం అనే యొక్క జ్ఞానము తెలివి దేనికి ఉపయోగపెట్టాలి అంటే వాస్తవమైన పరమాత్మని తెలుసుకొని ఆ పరమాత్మ స్థితిని పొందేదానికి సంబంధించింది ఉపయోగపడేదానికి ఉపయోగపడుద్ది ఈ మానవ జన్మ యొక్క జ్ఞానము.
కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందేదానికి అర్హత అనేది అందరికీ ఉన్నది. ఏమిటి ఆ అర్హత అంటే, ఎప్పుడూ కూడా ఈ పుట్టి పెరిగి నశించేదే కాకుండా ఈ పుట్టేదానికి పెరిగేదానికి నశించేదానికి ఎప్పుడూ పుట్టకుండా పెరగకుండా నశించకుండా ఉండే శాశ్వతమైన భగవంతుని యొక్క స్వరూపం అంటూ ఒకటి ఉంది. ఆ స్వరూపాన్ని ఈ మానవాకృతితోటే, ఈ ఆకృతితోటే, ఆ మానవాకృతితోటే ఆ స్వరూపాన్ని పొందగలుగుతాము అని ఆ తీవ్రమైన మోక్షేచ్ఛతోటి అటువంటి పరమాత్మని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. అటువంటి తీవ్ర మోక్షేచ్ఛతో ప్రయాణం చేసి పొందేవాడే ఇక్కడ ఉత్తమ శిష్యుని యొక్క లక్షణములు అని మనకు తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.